తెలంగాణ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలరాజ్యస్థాపనకై ఒక లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రను నిర్వహిస్తున్నట్లు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ తెలిపారు. పార్టీ కార్యాలయంలో మా భూమి రథయాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నెల పద్నాలుగున ఆదిలాబాద్లో ప్రారంభమై పదకొండు జులై రెండు వేల ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లో ముగుస్తుందని వివరించారు. మూడు సంవత్సరాల మూడు నెలల పాటు కొనసాగే యాత్ర ముగింపు సందర్భంగా హైదరాబాద్ జింకానా గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తామన్నారు. తెలంగాణలో తొంభై శాతం జనాభా కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ పీడిత ప్రజానిక ఏకైక లక్ష్యం రాజ్యాధికారమన్నారు. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఎనభై శాతం రిజర్వేషన్లు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కేటాయించాలన్నారు. బీసీలకు యాభై శాతం, ఎస్సీలకు ఇరవై శాతం, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాలన్నారు. బడ్జెట్లో విద్యకు ముప్పై శాతం, వైద్యానికి ముప్పై శాతం, ఉపాధికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. మా భూమి రథయాత్ర ద్వారా తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు, ఆరు వందల పన్నెండు మండలాలు, పన్నెండు వేల గ్రామాల్లోకి మూడు పాయింట్ ఐదు కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలను కలిసి వారిని చైతన్యం చేయనున్నట్లుగా తెలియజేశారు.
సాంస్కృతిక రంగాల్లో తెలంగాణ గడ్డ మీద యుగయుగాలుగా శతాబ్దాలుగా బానిస సంఖ్యలను విడిపించడానికి, బీసీ ఎస్సీ ఎస్టీలని రాజ్యం వైపు అడుగులెత్తించడానికి ఒక మహా రథయాత్ర, లక్ష కిలోమీటర్ల రథయాత్ర ఆదిలాబాద్ నుంచి ప్రారంభం కాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఆ వైపుగా ఆలోచించాలని, ఆ దిశగా ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీలకి అన్ని రంగాల్లో, సంపదలో, రాజ్యంలో, భూమిలో అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి ఈ జాతుల్ని రాజకీయ చైతన్యపరిచి, సామాజిక సాంస్కృతికంగా చైతన్యపరిచి రేపు తెలంగాణ గడ్డ మీద రాజ్యాన్ని స్థాపించడానికి బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలంతా ఏకం కావాలనే దృఢ సంకల్పంతో యాత్ర ప్రారంభిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఇది మూడు సంవత్సరాల మూడు నెలల నడుస్తుంది. వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది జూలై పదకొండవ తారీఖు హైదరాబాద్కి పది లక్షల మందితో భారీ బహిరంగ సభ ద్వారా ముగిసి ఈ జైత్ర యాత్ర ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొనేంత వరకు యాత్ర సాగిద్దని తెలియజేస్తుంది.